IPL 2025 final Shankar Mahadevan ప్రదర్శన, ఆపరేషన్ సింధూర్ నివాళి. ఒక్కసారి ఊహించండి, IPL 2025 final. Stadium నిండా సందడి, అభిమానుల అరుపులు, ఉత్కంఠభరితమైన ఆట. కానీ ఈసారి ఆట కంటే ముందే నరేంద్ర మోడీ స్టేడియంలో దేశభక్తి జ్వాలలు ఎగిసిపడ్డాయి. Punjab Kings, Royal Challengers Bengaluru మధ్య జరిగిన ఈ ఫైనల్ మ్యాచ్కి ముందు జరిగిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ మంత్రముగ్ధులను చేశాయి. ఈ వేడుకలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది ప్రముఖ సంగీత దర్శకుడు శంకర్ మహదేవన్ ప్రదర్శన. ఆయనతో పాటు ఆయన కుమారులు శివం, సిద్ధార్థ్ మహదేవన్ కూడా స్టేజ్పై సందడి చేశారు. భారత సైన్యం విజయాన్ని గుర్తు చేస్తూ ఆపరేషన్ సింధూర్ కు ఘనంగా నివాళి అర్పిస్తూ దేశభక్తి గీతాలు ఆలపించారు. ఏ వతన్ మేరే వతన్, కంధోన్ సే మిల్తే కదం, ఏ దేశ్ హై we జవానో కా, లెహ్రా దో, సబ్సే ఆగే హోంగే హిందుస్తానీ, మా తుజే సలాం వంటి పాటలు స్టేడియాన్ని హోరెత్తించాయి. ఆ పాటలకు తోడు త్రివర్ణ దుస్తుల్లో నృత్యకారుల ప్రదర్శన అందరినీ ఆకట్టుకుంది. ఈ అద్భుతమైన ప్రదర్శనకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దేశభక్తి గీతాలు, శంకర్ మహదేవన్ కుటుంబం ప్రదర్శన, స్టేడియంలో ఆహూతుల ఆనందం, ఇవన్నీ కలిసిపోయి ఈ ఫైనల్ను మరపురాని వేడుకగా మార్చాయి. ఈ సందర్భంగా శంకర్ మహదేవన్ తన ఇన్స్టాగ్రామ్లో కూడా స్పందించారు. అహ్మదాబాద్లో జరిగే ఐపీఎల్ ఫైనల్లో సాయుధ దళాల తరపున ప్రదర్శన ఇవ్వడం గర్వంగా ఉంది. మా సంగీతం ద్వారా వారికి నీరాజనాలు అర్పించబోతున్నాం. నా తోటి భారతీయులారా, మీరు కూడా మాతో కలిసి వారికి ప్రేమ, గౌరవాన్ని తెలియజేయండి. జై హింద్ అంటూ సందేశం ఇచ్చారు. ఈసారి ఐపీఎల్ ఫైనల్ కేవలం క్రికెట్ పోటీగా మాత్రమే కాకుండా దేశభక్తి సందడిగా మారింది. ఆట, సంగీతం, దేశభక్తి ఇవన్నీ కలిసిన ఈ వేడుకను మిస్ అవ్వకండి.